ఉదయగిరిలోని బీసీ కాలనీకి చెందిన ఉపేంద్రారెడ్డి ఎంఎస్ ఉన్నత విద్యను అభ్యసించడానికి జర్మనీ వెళ్లాడు. 2 రోజులుగా అతనికి ఫోన్ చేయడానికి ప్రయత్నించిన కుటుంబ సభ్యులకు అందుబాటులోకి రాకపోవడంతో కలవరపడ్డారు. అనంతరం అతని స్నేహితులను ఫోన్ ద్వారా సంప్రదించిన కుటుంబ సభ్యులకు పిడుగులాంటి వార్త అందింది. ఉపేందర్ రెడ్డి హార్ట్ అటాక్తో మృతి చెందినట్లు స్నేహితులు తెలుపగా కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. కానీ ముందస్తుగా తమకు ఎలాంటి సమాచారం ఎవరూ ఇవ్వలేదని, తాము సంప్రదించేంత వరకు తమకు ఎలాంటి విషయాన్ని తెలియపరచకపోగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పే సమాచారం అతని మృతి పట్ల పలు అనుమానాలకు తావిస్తోందని కుటుంబ సభ్యులు తెలిపారు. తమ బిడ్డ కడచూపును తమకు కల్పించాలని వారు అర్జిస్తున్న తీరు పలువురిని కంటతడి పెట్టిస్తోంది.
రోడ్డు అక్కడ వాళ్ళ ఎంబసీతో మాట్లాడారంట జర్మనీకి. మాట్లాడి దానిపై
బాబు ఫోన్ చేయకపోయేసరికి వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడాము రాత్రి. కానీ అప్పటికి అబ్బాయి చనిపోయి ఉన్నాడని చెప్పి మళ్ళీ మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది అనమాట. చచ్చిపోయిన రాత్రి 8:45 తెలిసింది మాకు. అప్పటి నుంచి మేము అలాగనే ఎతుకుతానే ఉన్నాం.
పేరు
సూర ఉపేంద్రారెడ్డి, జర్మనీలో ఫ్రాంక్ఫర్ట్ ఉండేది. ఎంఎస్ కోసం వెళ్ళాడు అబ్బాయి అక్కడికి.
ఎన్ని సంవత్సరాలు?
పోయి 4 ఇయర్స్ అయింది. 4 ఇయర్స్ నుంచి వన్ టైం వచ్చాడు, పోయాడు. మళ్ళీ అసలు ఎందువల్ల చనిపోయింది కూడా మనకు తెలియదు. మా పిల్లోడు మాత్రం అక్కడికి వెళ్ళాను, మా బంధువులు ముగ్గురు. తొందరగా డెడ్ బాడీ ఇస్తే మంచిది.
ఇక్కడికి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తే చాలండి. అంతకు మించి నేను ఏమి కోరుకోవట్లేదు. మా అబ్బాయిని తొందరగా ఇక్కడికి రప్పియండి, అంతే చాలు నాకు. వాడిని చూడాలని ఉంది.